మనం చూస్తున్నది ప్రకాశం జిల్లా మల్లవరం గ్రామం. అక్కడ మల్లవరం డ్యాము చాలా ప్రసిద్ధమైనది. ఇది మనము గుడి వెనక నుంచి చూస్తున్నాము. ఇది సత్రము, పెళ్ళిళ్ళు అవి చేస్తారు. గుడి కొద్దిగా కొండ మీద అలా ఉంటుంది, ఇది డౌన్లో ఉంటుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేస్తుంటారు. ఇంకా ఇక్కడ పోలీసు వారు హెచ్చరిక, మాస్క్ లేకుండా వస్తే ప్రయాణం ఊరు అని హెచ్చరించారు. ఇది మనం ఇప్పుడు పైకి వెనక నుంచి పైకి వెళ్తున్నాము. రోడ్డు అన్ని వైపుల నుంచి రోడ్లు ఉంది. మామూలుగా నేను వెనక నుంచి తీస్తున్నాను, ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఇలా మా అలా టర్నింగ్ తిరిగేటప్పుడు విగ్రహాలు, రైతులు విగ్రహాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇటు అదండి గుడి. ఇప్పుడు ఇటు ఈ గుడి ఇట్లా టర్నింగ్ తిరిగేటప్పుడు, అంటే వెనక నుంచి చూపిస్తున్నా, ఇలా తిరిగేటప్పుడు అది గుండ్లకమ్మ డ్యామ్, మల్లవరం డ్యామ్ అంటారు. తీయటం కొద్దిగా కుదరలేదు చూడండి, మీ అందరికి చూపిద్దామన్న దీంతో చూపిస్తున్నా. చాలా ప్రసిద్ధమైందండి ఇక్కడ మహిమగల దేవుడు. ఇటు సైడు అటువైపు అటువైపు డ్యాము, ఇటువైపు అంతా పచ్చిక బయలు.
ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది పచ్చిక బయలు.
చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి,
చాలామంది ఆటోలు ఇలా వచ్చి అన్న అన్నం అన్నీ కట్టుకున్న సాయంత్రం దాకా ఎంజాయ్ చేసి వెళ్తుంటారు.
అంతకుముందు ఇంకా ఎక్కువ మంది వచ్చేవారు. ఈ కరోనా వల్ల రాలేకపోతున్నారు.
ఇది ఇటువైపుకి మెట్లు, అంత డౌన్లో ఉంది గుండ్లకమ్మ.
లిమిటెడ్గా.
ఇది చూడండి, ఇటువైపు ఇటు ఇది గుడి ఎంట్రన్స్ అండి. గుడి ఇంకా ముందు నుంచి రావచ్చు. ఇప్పుడు నేను వెనక నుంచి ముందుకు వచ్చే కొద్దిగా గుడి వైపుకి. ఇక్కడ కూర్చోవడానికి ఇక్కడ పచ్చిక బయలు, మెట్లు అంత ఎత్తున ఉంటుంది. మొదట్లో మండపము ఇక్కడ ఉంటుంది. అటువైపు కొట్లు, ఇక్కడ తిరణాలు కూడా చేస్తారండి. చాలా ఉంటుంది. ఇక్కడ మెట్లు, ఒకవైపు ఆంజనేయ స్వామి, ఇంకోవైపు వరాహస్వామి, అటువైపు ఏమో పద్మావతి అమ్మవారి గుడి.
ఇంకా ఇంకా అటుపక్క అన్నసత్రము, అటు క్యాంటీన్ ఉంటాయండి. మనం గుడి వైపుకి వచ్చాము, గుడి ముందుకి. అది అమ్మవారి గుడి. ఇంకా గుడి ఆపోజిట్ డౌన్లో ఉంటుంది. అక్కడ తిరునాళ్ళు చేస్తారు. ఎంతోమంది అంటే అన్నదానం వచ్చిన వాళ్ళు కాదనకుండా చేస్తారు. బాగుంటుందండి. శుభ్రం చేసి షామియానాలు వేసి చేస్తారు. ఇప్పుడు మనం గుడి గుడి ముందుకు చూపిస్తున్నాం. పెళ్ళిళ్ళు చేసుకుని అక్కడ స్వామివారి ఆశీర్వచనం తీసుకుని వెళ్తారు. ఇంకా ఇటు సైడ్ చూడండి, కృష్ణుల వారి ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది. మన గుడి గడప పైకి వచ్చాం, చాలా పైకి, చాలా మెట్లు ఉంటాయి. ఇక్కడ సామాజిక సోషల్ డిస్టెన్స్ చూపిస్తుంటారు. చాలా నియమ నిబద్ధ నిబంధనలతోటి దర్శనం చేయిస్తారు. చూడండి అక్కడ రెడ్ మార్క్ తోటి. ఇది అంతకుముందు పెళ్ళిళ్ళు ఇక్కడ పింక్ పింక్ మండపంలో చేసేవారు. ఇప్పుడు నిరో కరోనా దగ్గర నుంచి ఇక్కడ అనుమతించడం లేదు, వెనక సత్రంలో చేసుకుంటున్నారు. ఇటు మళ్ళీ ఇటు సైడ్ నుంచి చూపిస్తున్న గుండ్లకమ్మ గుండ్లకమ్మ డ్యామ్ గుడి, స్వామివారి గుడి. స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామివారి మండపము, కొబ్బరికాయలు అవి కొట్టుకోవడానికి. ఇంకా హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి వారు చాలా మహిమ గలవారు. ఇక్కడ గుడి స్వామివారు వెంకటేశ్వర స్వామివారి కొబ్బరికాయలు ఇక్కడ కొట్టుకొని తీసుకెళ్తుంటారు. చాలా పరిశుభ్రతగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గుళ్ళోకి స్వామివారిని చూపించడానికి అనుమతి లేదు, వరకు బయట చూపిస్తున్నాం మీకు. ఇక్కడ అదండి, చాలా బాగుంటుంది. క్యూ పద్ధతి పాటిస్తారు. అయ్యవారు కూడా
కూడదు కదా.
చాలా
ఇలా అన్నయ్య గుడి అన్నయ్య
భక్తులు కూడా సామాజిక దూరం పాటిస్తూ దర్శనం చేసుకుంటారు. దాదాపు మాస్కులతోటే వస్తుంటారు. చాలా జాగ్రత్తగా ఇక్కడ అయ్య అయ్యగారు మెయింటైన్ చేస్తుంటారు. ఇలా చూడండి, మనం బయటకు వచ్చాము. ఇప్పుడు మనము
పెట్టారు.
ఈ గుండ్లకమ్మ మనం బయటికి పోతూ చూపిస్తున్నా చూడండి, బండి మీద పోతూ చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగుంటుందండి.
చిన్నగా
ఇలా చూసుకుంటూ అందరూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుంటారు, బాగుంటుంది.
ఆ రాజు ఆళ్ళగడ్డ అలాగే చేస్తారు.
కొంత కట్ చేసి చూపిస్తాను మీకు, మరి వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది.
అబ్బాయి కూడా ఇవే కదా గుళ్ళు చూడు.
చూడండి, ఇక్కడ చూడండి చేపల బొమ్మలు అందంగా పెట్టారు. ఇక్కడ గేటు కొద్దిగా కంట్రోలింగ్ కోసం అనుకుంటా. తర్వాత డ్యామ్ గేట్లు ఎక్కుతుంటారు.
ఉండాలి.
వాటర్ వచ్చినప్పుడు ఇది రెండో వైపు ఉంది.
ఇది వైపు దండం పెట్టుకుంటూ
పార్కులు అవి చాలా బాగుంటుంది. అక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఉంటారు. పెయింటింగ్స్ కూడా చాలా అందంగా గొప్ప గొప్ప వాళ్ళు వేశారు. ఇంకా
ఉండు.
చూడండి, అందరూ కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళు.
ఏం చేస్తారు కదా.
మన దేశ ఇది రెండో వైపు. ఈ చూడండి, సైంటిస్టులు, రాజకీయ నాయకులు, గొప్పవాళ్ళు. రాజకీయ నాయకులు అయితే వాళ్ళు కాదు, గొప్ప వాళ్ళ పెయింటింగ్స్ వేశారు. ఇంకా చూస్తూ ఉండండి, ఇలా బారుకు చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది.
పొయ్యి మన మోత వస్తుంది, అది తీస్తుంది.
చివరి దాకా చూడండి. ఇది ఎంట్రన్స్ ఎక్కడి నుంచి చూపించాలి, మనం వెనక నుంచి చూపించాలి. ఇక్కడ తెలుగు తల్లి ఇదండి రిజర్వాయర్, గుండ్లకమ్మ రిజర్వాయర్. ఇక్కడ ఇంకా ఇటు చూడండి ఎంత బాగుంటుందో. మనం ఇది వెళ్ళేటప్పుడు చూపిస్తున్నాం ఎంట్రన్స్. ఇది మెయిన్. మనం ఇందాక చివరి నుంచి చూపించాం అనమాట.
ఇవ్వనే ఇవ్వనే
ఇప్పుడు మనం ఇంటికి వెళ్తూ చూపిస్తున్నాం.
ఇలా పెడతా.
ఇటు చెట్లు, అటువైపు ఇటువైపు చెట్లు, ఇంకా చిన్న చిన్న పూలు చాలా అందంగా ఉన్న పచ్చి పూలు కనిపించడం లే వీడియోలో. చాలా అక్కడ ఏదో రాశారు, చాలా చాలా బాగుంటుంది. స్తూపాలు అటు బోటింగ్, ఇటువైపు
సరేనే,
ఇటువైపు బయట వెళ్తున్నాం.
ఇదంతా మామూలే కదా.
చూడండి, చూపిస్తూ ఉన్నాను. ఇది లెంగ్త్ ఎక్కువ, కొంత కొంత కట్ చేస్తున్నా. ఇది మనం బయటికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ మనం వెనక నుంచి ముందు చూపిస్తున్నాం, అటు నుంచి ఇటు చూపించాల్సిందే, ఇటు నుంచి అటు చూపిస్తున్నాం అంతే. కొంత కొంత లెంగ్త్ కట్ చేస్తున్నానండి. ఇది మాత్రం చూసి తీరాల్సిందే. సరైన మల్లవరం స్వామివారిని ఇదండి. ఇది ఇక్కడ ఉంటుంది. ఇది ఇలా ఇది ఇక్కడ నుంచి ఇంకా బయటికి చూడండి. ముందు గాలిగోపురం కనిపిస్తుంది, అదనమాట మెయిన్ ఎంట్రన్స్.
స్తూపం బయట మండపం
ఇది నేషనల్ హైవే, ఇది గాలిగోపురం. ఇదేనండి. అందరూ ఒకసారి దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి.